రే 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 ట్రైన్ కదిలిపోయింది, గమ్ముని. రే జాగ్రత్త, గమ్ముని ఎక్కరా. రే నువ్వు కూడా ఎక్కురా.
అబ్బాబా, ఈ కవరేజ్లు ఏంట్రా బాబు. నిన్న వైజాగ్, ఇవాళ రాజమండ్రి, రేపు విజయవాడ. హైదరాబాద్ ఎప్పుడు చేరుతాము?
ఏంట్రా హౌస్ఫుల్లా? సరే నెక్స్ట్ చూడు. ఇదేంట్రా అందరు తలుపులు వేసుకున్నారు? యారు ఇక్కడ కూడా ఖాళీ లేదా?
రే అన్ని ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోండిరా.
దారా.
కాలు పక్కన పెట్టినా.
ఏంటి అలా చూస్తున్నారు? మొన్నటి ఎండిచేపల పులుసు సూపర్గా ఉంటది, తింటారా? సిగరెటా? ఎస్. త్రిబుల్ ఫైవ్. సారీ.
రేయ్, టీటీ వస్తున్నాడు.
ఏంటిది?
టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను, కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మయ్, పని పాటలేని ఎదవ్వే, చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతండ్రి రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో.
బాబు స్టేషన్ వచ్చింది, దిగవా?
రే నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా?
రేయ్, మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి, రిసెప్షన్కి కాదు. రా.
రా.
రే ఇది పట్టుకో, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
అలాగే రా. దా. ఇంకా రాడేంట్రా?
పదండ్రా.
ఏంట్రా ఇంత లేటు?
రారా. Good morning.
Good morning.
బాబు లేచినట్టున్నాడు, భలే టైంకి లేస్తారు వీళ్ళు. ఇదిగోటి మీకు కావాలండి?
నేను టీ తాగను.
మంచి హ్యాబిట్. మా ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం ఉండేవాడు భీమవరంలో, వాడు అంతే, కాఫీలు టీలు తాగడు, విస్కీ తప్ప. వాడు రోజు భీమవరం టు బెజవాడ షటిల్ చేసేవాడు, కానీ ఒక్కరోజు కూడా వాడు బెజవాడలో దిగలేదు. కరెక్ట్గా స్టేషన్ వచ్చే టైంకి పడుకునేవాడు. యాదవ ట్రైన్ మళ్ళీ రివర్స్లో భీమవరం వచ్చాక లేచేవాడు.
మీరు ఎక్కడ దిగాలి?
సికింద్రాబాద్లే.
అది వెళ్ళిపోయి చాలాసేపు అయిందిగా.
వెళ్ళిపోయిందా? ఇది పట్టుకో బాబు. అయ్యో సికింద్రాబాద్ దాటిపోయింది బాబు. తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఓ one two three. Nampally Secunderabad వెళ్ళిపోయిందంటే దూకేశా.
తర్వాత నాంపల్లి వస్తుందని తెలీదా?
మనకు అనకాపల్లి మాత్రం తెలుసండి. అవును, ఇప్పుడు చిక్కడపల్లికి వెళ్ళాలంటే ఎలా అండి?
రెండు దారులున్నాయి. ఒకటి, ఈ పట్టాలు పట్టుకొని తిన్నగా నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోవచ్చు. రెండు, బయటికి వెళ్ళి ఆటో ఎక్కితే వెళ్ళిపోవచ్చు.
Thanks. ఎవడు సరైన లేడేంటి, అటంటాడు ఇటంటాడు, ఎటే లేదే.
నందు, నందు లే, టైం ఎంతైందో తెలుసా?
గడియారం చూడొచ్చు కదా, నన్ను లేపు మరి అడగాల.
పొద్దున్నే వెదో జోకులు, వాళ్ళు వచ్చే టైం అయిందే, లే లెమ్మంటుంటే.
పెద్దమ్మా నేలా ఉన్నాను?
నీకేంటమ్మా బంగారం. ఏయ్, నీకంటే చిన్నపిల్ల, చూడు ఎలా రెడీ అయిందో, దాన్ని చూసి నేర్చుకోవే.
కాసేపు ఆగి నేర్చుకుంటాలే.
ఏయ్
పోన్లే పెద్దమ్మా, అక్కకి నిద్ర వస్తుందంటగా, అని ఇష్టార్థం ఏదో నాకు చేయించి. Wish you happy married life.
ఏయ్ లే, లేచి బాత్రూమ్కి వెళ్ళు, వెళ్ళు, లే వెళ్ళమంటుంటే.
రాక్షసి.
నువ్వు పదమ్మా. ఈ నెక్లెస్ ఎక్కడ పెట్టాను? అవును, మీరేంటి సూట్ వేసుకున్నారు?
ఏ ఈ సూట్ నాకు సూట్ అవ్వలేదా?
ఈ రోజు మీ కూతురు నిశ్చితార్థం, శుభ్రంగా పంచి కట్టుకోవచ్చు కదా.
పంచ మరీ పల్లెటూరు దానిలా మాట్లాడుకో ప్లీజ్.
ఓహో, అయితే నేను కూడా ఈ శారీ మార్చేసి చుడీదార్ వేసుకోనా? మోడర్న్ గా ఉంటుంది.
దానికంటే జీన్సు టీ షర్ట్ వేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుందేమో.
చాలా
మరీ స్కర్ట్ అవి వేస్తే బాగుంటుందేమో.
సిగ్గులేదండి మీకు. వచ్చిన వాళ్ళకి సరిగా మర్యాదలు జరిగేటట్టు మీరే చూసుకోవాలి.
అక్క, తాంబూలం పళ్ళలోకి ఒక్కపొడి కావాలంట.
స్టోర్ రూమ్ లో పెట్టాను చూడు.
సరే
ఇదిగో పసుపుతో వినాయకుడిని చేసి మందిరం దగ్గర పెట్టు.
సరే, అలాగే అక్క, సరే.
అలాగే నందులు కూడా త్వరగా రెడీ చేయి. త్వరగా వెళ్ళు.
నమస్కారం.
నమస్కారం.
పశువు తెప్పిస్తే పూజకి అన్నీ రెడీ చేస్తా.
పసుపు రావడానికి కొంచెం టైం ఉంది కానీ ఈలో ప్యాక్ రెడీగా ఉందా, ఆటేసుకుందామా?
ఏమాట?
సెవెన్ ఎక్స్ప్రెస్ గురువు గారు, ముహూర్తానికి ఇంకా టైం ఉందిగా, ఇట్టే అయిపోద్ది.
ఏమిటి నా పనా?
అది ఆడితే కదా తెలిసేది.
ఎందుకు బాబు, సంభావన మొత్తం క్షవరం అయిపోవడానిక? తాంబూలాలు కుదరకపోతే తదిరాణైనా పెట్టుకుంటాను, కానీ మీతో మాత్రం ఆడను.
మీరు మరీ భయపడుతున్నారు.
జాగ్రత్త పడుతున్నాను. లాస్ట్ ఇయర్ మీ ఇంట్లో సత్యనావ్రతం చేయించడానికి వచ్చిన మా బాబాయ్ మీతో పేకాడి చేసిన అప్పులు తీర్చడానికి నాలుగు పెళ్లిళ్ళు చేయించవలసి వచ్చింది. మీ దెబ్బకి మా ఫ్యామిలీలో ఒక్కటి చాలు.
ఏంటో బొత్తిగా క్రీడాస్ఫూర్తి లేకుండా పోతుంది జనాలకి. ఏమే ఒక కప్పు కాఫీ ఇస్తావా?
ఏంటి ఇలాంటి టైంలో విసిగిస్తే విడాకులు ఇస్తాను, జాగ్రత్త.
ఎంతసేపు ఇస్తానిస్తానని బెదిరించడమే కానీ ఎప్పుడు ఇస్తుందో చెప్పదో.
అన్యోన్య దాంపత్యం అన్నమాట.
రే బంటి, ఆ కాఫీ ఇలా పట్రా. ఎలా రా, పందారు ఎక్కువైందేట్రా?
నేను కొంచెం తీపి ఎక్కువ తాగుతాను.
అంటే ఇది నువ్వు తాగిన కాఫీయా?
అవునండి.
మన మొక్క ముందు చెప్పచ్చు కదా.
మీరు ఆ మొక్క ముందు అడగచ్చు కదా.
రే, ఇక్కడ పెద్ద మనిషి మాట్లాడుతుంటే ఎనిమిది కావాలి వెళ్ళిపోతాడు.
పళ్ళు తోముకొచ్చి తింటాను సార్.
అంటే నువ్వు పళ్ళు కూడా తోముకోలేదా?
Bed coffee.
ఎంత?
పచాస్ రూపాయ. Fifty rupees.
ఏంటయ్యా, అనకాపల్లి నుంచి నాంపల్లి వరకు వన్ ఫిఫ్టీ, నాంపల్లి నుంచి చిక్కడపల్లికి ఫిఫ్టీనా?
అరే ఇవాళ రేపు ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది సార్?
నీకేం వస్తుందో తెలియదు కానీ ఎక్కినాడికి మాత్రం హార్ట్ అటాక్ వస్తుంది. ఇదిగో.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
తప్పుకో తప్పుకో.
ఓ మనకు కదా, ఎవరు చూడలేదు కదా.
నమస్కారం.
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 నమస్తే.
నమస్కారం.
Thank you.
ప్రయాణం బాగా జరిగిందా?
ఏం ప్రయాణం అండి, బెర్తలు బొత్తిగా సరిపోలేదు. రాత్రి నిద్రపడితే ఒట్టు.
బెర్తల సైజు పెంచడం కుదరదు, ఈయనే కొంచెం సైజు తగ్గించుకోవాలి.
నువ్వు తగ్గించుకోవాలి.
అమెరికా నుంచి ఎప్పుడు వచ్చావు బాబు?
మొన్న మార్నింగ్ అంకుల్.
ఓ, ఉంటున్నావా?
రేపు ఈవినింగ్ వెళ్ళిపోతున్నాను అంకుల్.
అదేంటండి నిశ్చితార్థానికి వచ్చాం, నెలన్నా ఉండకుండా వెళ్ళిపోతే ఎలా?
నెల రోజులుంటే ఇంకా వెళ్ళక్కర్లేదు, పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవచ్చు.
నందు, ఏంటి ఇంత లేటు? త్వరగా రా.
ఇలా వచ్చేనా?
వద్దులే తల్లి, చీర కట్టుకునిరా.
ఆ పని మీద ఉన్నాను.
నిన్ను నువ్వు కిందకి రాని పని చెప్తాను.
Please come.
నమస్తే.
రండి రండి.
నమస్తే.
నమస్కారం.
నమస్కారం. మీరు?
నేను వెంకీని, శేఖరం గారు అబ్బాయిని.
శేఖరం కొడుకు? మరేంటి బయట వాళ్ళు అక్కడ నిలబడిపోయావు? రా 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 రా. రేవంతి, ఇతనికి పైన గది చూపించు. ఈ రోజు నా కూతురు నిశ్చితార్థం. అవును, మీ నాన్న వస్తానన్నాడు.
కుదరలేదు, రాలేకపోయారు.
సర్లే, ఈ అడావుడి అయ్యాక మాట్లాడదాం, నువ్వు వెళ్ళు. రండి రండి రండి.
సార్ thank you sir. ఆ సూట్ వేసుకుంది ఎవరు? పెళ్లి కొడుకా?
అవునండి.
చెత్తకొట్టాడే, ఏం చేస్తున్నాడు?
అమెరికాలో ఇంజనీర్ అండి. మరి మీరు?
అనకాపల్లిలో గ్రాడ్యుయేట్ ని.
రూమ్ పైనే ఉంది, వెళ్ళండి.
ఏంటల్లుడు గారు బోరు కొడుతుందా? సరదాగా పూలు గేమ్ వేద్దామా?
ఇప్పుడా?
ముహూర్తం పెట్టుకు ఆడడానికి ఇదేమన్నా నిశ్చితార్థమా? రఫ్గా రెండు గేమ్లు వేద్దాం, అమ్మాయి వచ్చేలోపు టైం పాస్ కింద ఉంటుంది. Thanks. మీరు తీసుకోండి.
Thank you
sir. అయ్యారు ప్యాక్ అమ్మన్నారు.
ఏ ఆయన ఆడుకోడాక?
లేదు, బయట పడేస్తాను.
మీరేం చేస్తుంటారు?
ఏం చేయాలో ఆలోచిస్తుంటాను.
ఓ,
కంగారు పడి ఏదో ఒకటి చేసేయటం నాకు ఇష్టం ఉండదు. మనం ఏం చేసినా నలుగురికి గుర్తుండిపోవాలి, అదే నా పాలసీ.
ఓ, excuse me.
ప్రొసీడ్. ఇప్పుడు
thanks రా, కరెక్ట్ టైం ఫోన్ చేసావు. ఇందాకంచి వాడెవడో నవ్విలేస్తున్నాడు రా బాబు. ఫంక్షనా? ఇంకా స్టార్ట్ అవ్వలేదురా. ఏంట్రా అప్పుడే మొదలెట్టేశారా? ఏయ్, మరీ మంచినీళ్ళు తాగినట్టు తాగేయకండి. ఇది అయిపోగానే నేను వచ్చి జాయిన్ అవుతాను. Hi, it's me. ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు. అఫ్ కోర్స్ చీర కట్టుకోకపోయినా కూడా బాగానే ఉంటావు అనుకో. You know one thing, భోజనానికి ముందు సూప్ తాగుతారు ఆకలి పెంచడానికి. శోభనానికి ముందు పాలు తాగుతారు మూడ్ పెంచడానికి. మరి ఎంగేజ్మెంట్కి ముందు ఏం చేస్తే బాగుంటుంది? నేను చెప్పనా?
ఎస్, బాత్రూంలో రా.
ఎక్కడున్నారా? ఇక్కడ వెయిటింగ్ నీకోసం.
వస్తున్నాను.
నువ్వెవరు?
వారెవరు?
పెళ్లి కొడుకు.
అవ్వా, కింద ఒక అమ్మాయితో నిశ్చితార్థం, పైన వేరే అమ్మాయితో శోభనం. దారుణం.
ఏ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, పెళ్లి కూతుర్ని నేనే తెలుసా?
పక్కా కాన్ఫిడెంట్ లాక్ కర్దే. పెళ్లి కొడుకు బానే ఉన్నాడు కానీ పాపం టేస్టే బ్యాడ్గా ఉంది. అటు చూడండి, కాకి ముక్కుకు దొండపండులాగా వాడి ఫేస్కి ఆవిడని సెట్ చేశారు. అసలు దేవుడు ఎందుకండి ఇలా తప్పులు చేస్తాడు?
తప్పు చేసే దేవుడు కాదు నువ్వు, అది నా పెళ్ళం.
అనుకున్నా. ఇల్లు పెద్ద ట్రాన్స్ఫార్మర్ లాగా ఉంది, ఎవరిని ముట్టుకున్న షాక్ కొడుతుంది.
సుజాత ఇంకా రాలేదా?
రాలేదండి.
కనీసం ఫోన్ చేయొచ్చు కదా.
ఏంటి బావగారు, ఎవరన్నా రావాలా?
మా చెల్లెలు ఇంకా రాలేదు.
పోనీ వెయిట్ చేద్దామా?
పర్వాలేదు, మనం కానించేద్దాం.
అయ్యా, వివాహ ముహూర్తం శ్రావణ శుద్ధ తదియ ఉదయం ఐదున్నర గంటలకి, అంటే రెండు నెలల తర్వాత.
మావాడికి కూడా స్టేట్స్ వెళ్ళి రావడానికి నెల పదిహేను రోజులు పడుతుందండి.
అంటే ఈ ముహూర్తం ఖాయం చేయమంటారా?
అలాగే.
పిన్నమనేని శ్రీనివాసమూర్తి గారి ఏకైక కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి నందిని మాగంటి అశోక్ గారి ద్వితీయ కుమారుడు చిరంజీవి ప్రసాద్కిచ్చి వివాహం చేయ నిశ్చయించి ఇచ్చిపుచ్చుకునే తాంబూలాలు. అయ్యా, మీరు తాంబూలాలు మార్చుకోండి.
హలో,
నేను రా సీనుని.
ఎరా మావాడొచ్చాడా?
నువ్వు రాలేదే.
కుదరలేదురా.
ఎప్పుడు రమ్మన్నా ఏదో ఒకటి చెప్తావు.
అదేం లేదురా, నాకు మాత్రం నేను చూడాలని ఉండదా? పెళ్ళికి తప్పకుండా వస్తాను కదా.
రాకపోతే నిన్ను మర్డర్ చేయడానికి నేను వస్తాను కదా.
<laughs> ఈ కబుర్లకేం గాని మావాడిని చూసావుగా, ఏమైనా పనికొస్తాడంటావా?
ముందు ఇంటికి వస్తే పనికొస్తాడో లేదో తర్వాత చెప్తాను.
అదేంటి ఇంటికి రాలేదా?
ఎక్కడ్రా, ఈనాడు పేపర్లా పొద్దున్న ఒకసారి కనపడ్డాడు, ఆ తర్వాత ఇప్పుడు దాకా అడ్రస్ లేడు. కొంపతీసి మీ వాడికి ఫంక్షన్లంటే అలర్జీ ఏమైనా ఉందా?
నువ్వేం టెన్షన్ పడకరా, ఇప్పుడు పన్నెండు అయింది కదా, ఇంకో పావు గంటలో వచ్చేస్తాడు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు?
సింపుల్, వాడు రోజు సెకండ్ షో సినిమాకి వెళ్తాడు రా.
రోజు సెకండ్ షోకా?
అంత ఆశ్చర్యపడకరా, వాడికి ఇంకా చాలా మంచి అలవాట్లున్నాయి. అవన్నీ వివరంగా ఉత్తరం రాస్తాను, నువ్వు హ్యాపీగా పడుకో.
ఆగాగు, మీ వాడు వచ్చినట్టున్నాడు రా.
ఓసారి పిలు, మాట్లాడతాను.
ఏం మాట్లాడతావు? సినిమా ఎలా ఉందని అడుగుతావా?
అది కాదురా.
నువ్వు పెట్టేయ్, నేను మాట్లాడతాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
శివాలయంలో హరికథలు చెప్తున్నారంటే వెళ్ళి అదంత ఇంట్రెస్టింగ్గా లేదని పక్క థియేటర్లో ప్రేమించుకున్నారు ఆ సినిమాకి వెళ్ళాను.
వాడు రా అని పిలిస్తే సిగ్గు లేకుండా వెళ్ళిపోవడమేనా? అక్కడేమో మీ నాన్న కంప్యూటర్ నేర్పించాలి, మా వాడిని ఫారెన్ పంపించాలి అంటుంటాడు. నువ్వు ఇక్కడ ప్రేమించుకుందాంరా, పారిపోదాంరా ఇలాంటి సినిమాలు చూస్తూ ఉండు. ఇంతకీ ఏమొచ్చు మనకి?
ఈతొచ్చు సార్. ఈత సార్, స్విమ్మింగ్.
అది కాక మ్యూ మ్యూజిక్కా?
మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ సార్. హార్మోనియం మృదంగం వాయిస్తానండి.
ఇక్కడికి కానీ తెచ్చావా?
లేదు సార్.
Thanks. ఇంకా
బొమ్మలేస్తానండి.
ఎక్కడ? రోడ్ల మీద, బోర్డుల మీద?
పేపర్ మీదండి.
బ్రతకడానికి ఏం వచ్చు అని అడుగుతున్నాను.
బిఏ చేశానండి.
ఎన్నేళ్ళు?
అది
ఓ, త్వరగానే అయిపోయిందే.
లాస్ట్ ఇయర్ కష్టపడి చదివానండి.
సరే, మీ నాన్న నీకేదైనా ఉద్యోగం చూడమన్నాడు. వారం రోజులు ఏదో ఒకటి సెట్ చేద్దాం. నువ్వు వెళ్ళి భోంచేసి పడుకో. బంతి, ఇతనికి రేపు మార్నింగ్ అవుట్ హౌస్ చూపించు.
అవుట్ హౌస్ ఎందుకు సార్, బయట ఎక్కడైనా అవుట్ హౌస్ సౌకర్యంగానే ఉంటుంది సార్.
సౌకర్యంగా లేకపోయినా అక్కడే ఉండాలి.
అబ్బు
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
ఓ సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
ఓ కిటికీలు తెరవడం అయ్యగారు నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో సరే.
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత. అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ,
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమైనా ఉంటే మానేసుకోండి. అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులు వేసుకుంటా. ఇదో పెద్ద తాజ్మహల్, టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు. లైట్లు వేయకూడదు, కిటికీలు తీయకూడదు, నుంచోకూడదు, పడుకోకూడదు. ఇంకెందుకు పక్క నుంచి ఫోటోలు తీసుకోవడానికా? ఈ బంతిగా టూ మచ్ చేస్తున్నాడు. రేపు బంతి వస్తున్నా ఉంటా, నీ టైం అయిపోయింది ఉండు.
వెంకీ, డిస్టర్బ్ చేశానా?
అబే లేదంటీ, రండి.
నీకు ఇక్కడంతా బాగానే ఉంది కదా?
బాగుందంటీ.
నిన్నంతా నిస్తార్థం హడావుల్లో పడి నువ్వు ఉన్నావో తిన్నావో కూడా పట్టించుకోలేదయ్యా. ఏమనుకోకే, ఆ స్వీట్స్ నీకోసమే తీసుకొచ్చాను, తీసుకో.
మీ నాన్న ఇంకా సిగరెట్లు కాలుస్తున్నాడా?
ఎక్కడ మాంతారంటే నేను అప్పటికీ చెప్తూనే ఉంటాను, సిగరెట్లు తాగితే బలం రాదు నాన్న, దగ్గొస్తుంది అని. వింటేగా.
మీ అమ్మ ఉంటే కంట్రోల్ చేసేది. ఆవిడ పోయాక మీ నాన్నకు చాలామంది చెప్పారు మళ్ళీ పెళ్లి చేసుకోమని. పెళ్లి చేసుకుంటే నాకు భార్యను తెచ్చుకోగలను కానీ వీడికి తల్లిని తీసుకురాగలనమ్మా అనేవాడు. నువ్వు చాలా అదృష్టవంతుడివి. అలాంటి తండ్రి అందరికీ దొరకడు, అలాంటి స్నేహితుడు ఎవరికీ దొరకడు. మీ నాన్నే లేకపోతే ఆయన ఇక్కడికి వచ్చుండేవారే కాదు. ఓ రకంగా మేము అనుభవిస్తున్న ఐశ్వర్యం అంతటికీ కారణం మీ నాన్నే. మాకెంత చేసినా ఏనాడు ఆయన ఇంట్లో విస్తరి వేయలేదు. పోనీలే, అన్నయ్యకి వండి పెట్టలేకపోయినా కనీసం నీకైనా పెట్టే అదృష్టం దక్కింది. ఇంతకీ అవి ఎలా ఉన్నాయో చెప్పలేదు.
మా అమ్మ గుర్తొచ్చిందంటే.
ఒకసారి ఆ దరిద్రముక్కలు కింద పడేస్తారా?
ఎందుకు?
ఈవేళ శ్రావణ శుక్రవారం, మీ కాళ్ళకి దండం పెట్టాలి.
అయితే పిచ్చిదాన, కాళ్ళకి దండం పెట్టుకోవడానికి చేతిలో ముక్కలు పడేయడం ఎందుకు? ఇవిగో కాళ్ళు, విచ్చలవిడిగా పెట్టుకో.
మీరు ఇలాంటి ఎదకాలు చెప్పారంటే ఏ కత్తో తీసుకొచ్చి కాళ్ళు నరికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత మీరు విచ్చలవిడిగా పేకాడుకోవచ్చు చేతులతో.
నువ్వు అలాంటి వైలెంట్ డెసిషన్ తీసుకోకు. ఇవిగో కాళ్ళు.
ఇవిగో అక్షింతలు.
చంటి, నువ్వు ఖాళీయేనా?
ఒక్క నిమిషం వదిన, కాళ్ళు కొంచెం బిజీగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పు.
ఈ డబ్బు తీసుకెళ్లి కళ్యాణ మండపం బుక్ చేయి. అసలే సీజన్ కదా, లేట్ అయితే దొరకదు.
మనం ఉండగానే వీడి దీంట్లో మగ పెళ్లి వారు దిగిపోయారు. అర్జెంటుగా పందిరి వేయాలి.
ఇందాక పందిరి గురించి చెప్పావు కదా,
అది మండపం దగ్గర వేసేది, ఇది ఇంటి దగ్గర వేయాలి.
అదెలా ఉండాలి?